డ్వాక్రా మహిళలకు ముఖ్య ప్రకటన, సీఎం సభ తప్పక రావాల్సిందే, డ్వాక్రా గ్రూపు సభ్యులపై ఒత్తిళ్లు. సో మీరు చూసుకున్నట్లయితే సీఎం జగన్ ఇళ్ల పట్టాల పంపిణీకి ఒంగోలు వస్తున్నారు. డ్వాక్రా మహిళలంతా కూడా రావాల్సిందే, రానంటే కుదరదు. స్థలం రిజిస్ట్రేషన్ చేసుకున్న వారైతే భార్యాభర్తలు ఇద్దరు కూడా హాజరు కావాలి అంటూ డ్వాక్రా గ్రూప్ మహిళలపై ఆర్పీలు ఒత్తిడి చేస్తున్నారు. ప్రకాశం జిల్లా ఒంగోలు ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమానికి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈరోజు వెళ్తారు. ఈ సభకు ఇక్కడ భారీ జన సమీకరణ అవసరం కాబట్టి ముఖ్యంగా చూసుకున్నట్లయితే స్వయం సహాయక సంఘాలు డ్వాక్రా మహిళలపై తీవ్ర స్థాయిలో ఒత్తిడి అయితే పెరుగుతుంది. సభకు రాకపోతే ఇక్కడ పథకాలు ఆగిపోతాయని హెచ్చరిస్తూ ఉన్నారు. మొత్తంగా చూసుకుంటే 24,000 మందిని అయితే ఇక్కడ తీసుకెళ్ళడానికి చూస్తున్నారన్నమాట.
వచ్చేసిందా? తగ్గిపోతుంది.
అదేవిధంగా దీంతో పాటు ఇళ్ల పట్టాల లబ్ధిదారులు కాకుండా సరే మహిళలంతా కూడా హాజరు కావాల్సిందని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట.
పోతుంది అలా తోసేస్తున్నాం చాలా.
సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. సో మొత్తం మీద 500 ఆర్టీసీ బస్సులు, 400 బడి బస్సులు అయితే వేసి మహిళలందరినీ కూడా మీటింగ్కి అయితే తీసుకెళ్తున్నారు డ్వాక్రా మహిళలకి. సో రాకపోతే ఒకటే చెప్తున్నారు. అయితే దీంతో పాటు వచ్చిన వారందరూ కూడా బంపర్ ఆఫర్ కూడా ఉందన్నమాట. అదేంటంటే స్థలం పొందిన కుటుంబంలోని మహిళలందరికీ కూడా చీరలు, పురుషులకు ప్యాంట్లు, షర్ట్లు ఇస్తామని కొన్ని చోట్ల ప్రచారం కూడా చేస్తున్నారు. సో ఈ విధంగా అయితే ఈరోజు అయితే పంపిణీ చేస్తున్నారన్నమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.